32 మంది వృద్ధులు మరణించిన కళ్ళు తెరవా 1వ తేదీ వస్తున్న పెన్షన్లపై స్పష్టత ఏది? ఇంటింటికి పంపిణీ చేయడానికి వచ్చిన ఇబ్బంది ఏంటి? దొంగే దొంగ దొంగ అన్నట్టు ఇదే eenadu రామోజీ, ఇదే andhrajyothi రాధాకృష్ణ, ఇదే టిడిపి చంద్రబాబు నాయుడు, ఇదే నిమ్మగడ్డ రమేష్, వీళ్ళంతా కలిసి హైకోర్టులో కేసులేసి కంప్లైంట్ ఇచ్చి వాలంటీర్లు అవ్వాతాతలకు పెన్షన్ ఇవ్వకుండా చేసి వీళ్ళే తిరిగి వృద్ధులకు పెన్షన్ ఇవ్వరా అని చెప్పేసి కథనాలు రాస్తా ఉంది. ఇది గుమ్మాలిన టిడిపి రాజకీయం. అయినా గత 52 నెలలుగా పెన్షన్ ఇస్తున్న వాళ్ళని డిస్రప్ట్ చేసి కంప్లీట్ గా వాళ్ళని పక్కన పెట్టేట్టు చేసి మీరే తిరిగి అధికారులతో గవర్నమెంట్ తప్పు, పెన్షన్లు ఇవ్వట్లేదని చెప్పేసి గుమాలిన రాతలన్నీ రాస్తా ఉన్నాడు. ఈ అవ్వాతాతలు పెన్షన్ తీసుకోనీయకుండా చేసింది, వాళ్ళని రోడ్డు మీద పడేసింది, 42, 46 డిగ్రీల ఎండల్లో వాళ్ళని తిప్పుతుంది. వాటన్నిటికీ కారణం కూడా మన చంద్రబాబు నాయుడు బ్యాచ్. ఈ చంద్రబాబు నాయుడుకి ఎల్లో బ్యాచ్ కి ఒక అలవాటు ఉంది. ఎవరైతే నిజాయితీగా పనిచేస్తారో, ఎవరైతే చెప్పిన మాటలు వినకుండా ఉంటారో వాళ్ళందరినీ కూడా అధికారులంతా కూడా వైసీపీకి సపోర్ట్ చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నారు, కాల్చి మొహాన్ని వేసినట్టుగా బురద జల్లి అవతలేస్తాడు. సేమ్ అదే రాసేది ఆమోద్. అధికార పార్టీ కొమ్ము కాస్తున్న కొందరు ఉన్నతాధికారులు ఎన్నికల సంఘం వేటు వేసినా కూడా ఇంకా చాలా మంది అధికారుల్లో మార్పు రాలేదంట. ఏంది, నిజాయితీగా పనిచేసే ఎంతో మంది అధికారుల మీద కంప్లైంట్ మీద కంప్లైంట్ ఇచ్చి వాళ్ళని బదిలీ చేపించారు, లేకపోతే వాళ్ళని ఎన్నికలు చేయనీయకుండా పక్కన పెట్టించారు. ఇంకా సిగ్గు లేకుండా ఇంకా అధికారుల మీద పడి ఏడుస్తానే ఉన్నారేంది? జనాలు మా క్లారిటీలో ఉన్నారు. ముఖ్యంగా అవ్వాతాతలు, వికలాంగులు, ఒంటరి మహిళలు వీళ్ళంతా కూడా మీరు చేసిన ఈ లేక్ వ్యవహారాలన్నీ గమనిస్తానే ఉన్నారు. రేపు మే 13వ తేదీ ఎవరికి ఓట్లేయాలో, ఎవరిని నేల గరిపించాలో, ఎవరిని పాతాలని కూడా ఆ ఓటర్లందరికీ eenadu, Andhrajyothi, TV5, yellow media, ఈ చంద్రబాబు నాయుడు గారి మాటలు నమ్మే రోజులు పోయి నిజాలేంటో జనాలకి తెలుసు. ఆ నిజాలకు తగ్గట్టే జనాలు ఏం చేయాలో చేశారు. 2019లో అలాగే చేశారు, 2024లో కూడా అదే చేస్తారు. మనకి తెలుగులో ఒక సేయింగ్ ఉంది, ధర్మో రక్షిత రక్షిత. ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మం కాపాడింది. కానీ చంద్రబాబు నాయుడు దుర్మార్గంగా, అన్యాయంగా ముసలోళ్ళకి పెన్షన్ ఇవ్వకుండా వాళ్ళని రోడ్డు మీద పడేసి ఈ ఎండల్లో తిప్పుతా ఉన్నాడు. దీనికి ప్రతిఫలం మే 13వ తేదీ ఎలక్షన్ లో ఓట్ల రూపంలో ఈ అవ్వాతాతలు చూపిస్తారు. దాని రిజల్ట్ మీరు చేసిన పాపాలన్నీ కూడా జూన్ 4వ తేదీ బయటపడతాయి. ఆంధ్రప్రదేశ్ జనాలంతా కూడా.